Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో ఎట్టకేలకు DSC notification release అయింది. 6100 పోస్టులకి ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇందులో ముఖ్యంగా చాలా విషయాల్లో మార్పులు ఉన్నాయి. గత నోటిఫికేషన్లకి ఈ నోటిఫికేషన్కి చాలా తేడాలు ఉన్నాయి. అవి ముఖ్యంగా మనం చూద్దాము. ఈ 6100 పోస్టులను కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని, మిగిలినవి వివిధ డిపార్ట్మెంట్ల నుంచి పోస్టులు అయితే ఇవ్వటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా గమనించినట్లయితే ఏపీ రెసిడెన్షియల్లో పీజీటీ, టీజీటీ పోస్టులు, మరి బీసీ వెల్ఫేరు, అలాగే మరి మోడల్ స్కూలు, వీటిలో ఉన్న పీజీటీ, టీజీటీ పోస్టులు, ప్రిన్సిపల్ పోస్టులతో సహా అన్నీ ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఈ 6100 పోస్టుల్లో మరి కొన్ని మార్పు చెందిన నిబంధనలు ఏంటనేది మనం చూద్దాం. ఉదాహరణకి డిఈడి చదివిన వాళ్ళే ఎస్జిటి పోస్టు రాస్తారు. ఇంతకు ముందు డిఎస్సిలో, గత డిఎస్సిలో చూసినట్టయితే బీఈడి, బ్యాచిలర్ ఇన్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు కూడా మరి ఎస్జిటి పోస్టులకి అర్హులుగా వాళ్ళు వాటిని కూడా అటెంప్ట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ ప్రసక్తి లేదు. కేవలం డిఎడ్ చేసిన వాళ్ళు మాత్రమే ఎస్జిటి పోస్టులకు అర్హులని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అప్రెంటిషిప్ విధానం. అప్రెంటిషిప్ అంటే మీ అందరికి చాలామందికి తెలియకపోవచ్చు. గత మరి జాబ్ వచ్చాక కూడా, జాబ్కి సెలెక్ట్ అయినాక, జాబ్లో జాయిన్ అయినాక కూడా మొదటి 2 సంవత్సరాలు కూడా మీరు ప్రొబేషన్ పీరియడ్లో ఉంటారు, అప్రెంటిషిప్ విధానంలో ఉంటారు. అంటే మీకు పే స్కేల్ అనేది మీకు అప్లై కాదు. ఆ 2 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే పే స్కేల్లోకి వస్తారు. ఇక ఇందులో ముఖ్యమైన కొన్ని విషయాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఉద్యోగ ఆశావహులు ఎదురు చూస్తున్నట్లుగా DSC notification అయితే విడుదలైంది. మొత్తం 6100 పోస్టులకు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ బుధవారం నాడు, అంటే ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు. వీటిలో ఎస్జిటి పోస్టులు 2280 ఉండగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2299 ఉన్నాయి. ఇక టీజీటీ ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్లు 1264, పీజీటీ పోస్టులు 215, ప్రిన్సిపల్ పోస్టులు 42 ఉన్నాయి. మరి డిఎస్సి 2024 పరీక్షతో పాటు టెట్ 2024 పరీక్ష కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. టెట్కు ఫిబ్రవరి 8 నుంచి అప్లికేషన్ తీసుకుంటారు. అలాగే డిఎస్సికి ఫిబ్రవరి 12 నుంచి ఆన్లైన్లో ఈ దరఖాస్తులు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే డిఎస్సి షెడ్యూల్ చూద్దాం. డిఎస్సి నియామకానికి సంబంధించి ఫిబ్రవరి 12 నుంచి 22వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. మాక్ టెస్ట్ను ఫిబ్రవరి 24 నుంచి రాయొచ్చు. మార్చి 5 నుంచి హాల్ టికెట్లు అందుబాటులోకి తెస్తారు. డిఎస్సి పరీక్షలు మార్చి 15 నుంచి 30వ తేదీ వరకు 2 సెషన్లో జరుగుతాయి. ఫ్రెండ్స్ చూడండి, మార్చిలోనే నోటిఫికేషన్, ఈ నెల నోటిఫికేషను, నెక్స్ట్ మంత్ ఎగ్జామ్ గుర్తుపెట్టుకోండి. డిఎస్సి పరీక్షలు మార్చి 15 నుంచి 30 వరకు 2 సెషన్లు జరుగుతాయి. సెషన్ 1 ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతుంది. సెషన్ 2 వచ్చి పరీక్ష మధ్యాహ్నం 2:30 నుంచి, సెషన్ 2 పరీక్ష 2:30 నుంచి మరి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. డిఎస్సి ప్రాథమిక కీని మార్చి 31 విడుదల చేసి ఏప్రిల్ 1న అభ్యంతరాలు స్వీకరిస్తారు. ఏప్రిల్ 2న తుది కీ విడుదల చేసి ఫలితాలను ఏప్రిల్ 7నే ప్రకటిస్తారు. గమనించండి, ఏప్రిల్ 7నే అంటే ఎలక్షన్కు ముందే. ఇక టెట్ షెడ్యూల్ చూద్దాం. ఏపీ టెట్ పరీక్షను మరి ఫిబ్రవరి 8 నుంచి 18 వరకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తారు. టెట్కు సంబంధించి ఆన్లైన్ దరఖాస్తులు ఫిబ్రవరి 18తో ముగిసిపోతాయి. ఇక ఆన్లైన్ మాక్ టెస్ట్ మాత్రం 19న అందుబాటులో తెస్తారు. టెట్ హాల్ టికెట్లు ఫిబ్రవరి 23 నుంచి ఇవ్వడం జరుగుతుంది. పరీక్ష మాత్రం ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు 2 సెషన్లో నిర్వహిస్తారు. ప్రాథమిక కీని మార్చి 10న విడుదల చేస్తారు. ఈ కీపై మార్చి 11 వరకు అభ్యంతరాలు స్వీకరించి 13న తుది కీని విడుదల చేస్తారు.